కొత్తగా మరో పన్నెండు కరోనా కేసులు రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే శనివారం నాడు అంటే శనివారం రాత్రి వరకు కూడా కొత్తగా పన్నెండు కరోనా కేసులు వెలుగు చూశాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల ఇరవై రెండు మందికి పరీక్షలు అయితే నిర్వహించారనమాట. వీటిని హైదరాబాదులో తొమ్మిది, అదేవిధంగా రంగారెడ్డి, సంగారెడ్డి, వరంగల్లో ఒక్కొక్క కేసు చొప్పున ఉన్నాయన్నమాట. మరో ముప్పై మంది నివే నివేదికలు ఇంకా రావాల్సి అయితే ఉంది. ప్రస్తుతం కరోనా నుంచి ఒక వ్యక్తి కోలుకోగా ముప్పై ఎనిమిది మంది ఐసోలేషన్లో ఉండడం అయితే జరిగిందనమాట.
ఏ కరోనా వస్తే చచ్చిపోరు కదా.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కరోనాకు సంబంధించి ప్రజెంట్ తెలంగాణలో సో నిన్న రాత్రి వరకు వచ్చిన కేసులు మనం చూసుకుంటే ఈ విధంగా పన్నెండు కేసులు అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. కరోనా బులెటిన్ మనకి మళ్ళీ తెలంగాణలో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే కేసులు పెరుగుతున్నాయి కాబట్టి అందువల్ల మన ఛానల్లో ప్రతిరోజు ఇవ్వడం అయితే జరుగుతుంది.